Hi my dear friends, okay, ఈరోజైతే ఒక కొత్త వార్తతో అయితే మేము ముందుకు రావడము జరిగింది. అదే కొత్త పాఠశాలలు, కొత్తగా పాఠశాలలు, ఇరవై మంది విద్యార్థులు ఉంటే కొత్తగా పాఠశాల. ఇది ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్తగా మనము చెప్పుకోవచ్చు, ఒక సంతోషాన్ని ఇచ్చేటువంటి వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్తగా పాఠశాలలు అనేటువంటివి ఏర్పాటు చేస్తున్నారని ఒక వార్త అయితే చూడడం జరిగింది. గ్రామాలు, పట్టణ కాలనీలలో ఏర్పాటుకు ప్రభుత్వము ఆదేశం. ప్రజలకు విద్యను మరింత చేరువచేసే దిశగా ప్రభుత్వము కీలక ఆదేశాలు జారీ చేసింది. గ్రామాలు, పట్టణాల్లోని శివారు కాలనీల్లో ఇరవై మంది విద్యార్థులు ఉన్న చోట ప్రభుత్వ పాఠశాల లేకుంటే వెంటనే ప్రారంభించాలని నిర్ణయించింది. ఇటీవల డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థలో జరిగిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకోగా, తాజాగా పాఠశాల విద్య డైరెక్టర్ అన్ని జిల్లాల డిఈఓలు, మండల విద్యాశాఖ అధికారులకు పాఠశాలల ఏర్పాటుపై ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులు ఉండి పాఠశాలలు లేని చోట వెంటనే ప్రాథమిక పాఠశాలలను ప్రారంభించాలని సూచించారు. పట్టణ ప్రాంతాల్లో మూడు వందల యాభై తొమ్మిది, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల పన్నెండు పాఠశాలలు అవసరమని అధికారులు నివేదిక రూపొందించారు. కొన్ని పాఠశాలల్లో ఎక్కువగా ఉన్న ఉపాధ్యాయులను కొత్తగా ఏర్పాటు చేసే పాఠశాలలకు పంపాలని సూచించారు. అంటే అందరినీ పంపకున్నా కానీ కొంతమందిని పంపినా కానీ కొన్ని అయితే పోస్టులు అయితే మనకైతే శాంక్షన్ కావడానికైతే అవకాశం ఉన్నది. మొత్తము మూడు వందల యాభై తొమ్మిది ఏమో పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లోనేమో రెండు వందల పన్నెండు పాఠశాలను కొత్తగా ఏర్పాటు చేయాలనేటువంటిది మరి ఇక్కడ ఆదేశాలను కూడా జారీ చేయడము జరిగింది. అంటే ఇక్కడ చూడండి, ఆ మరి ఇక్కడ మొత్తము ఈ డిఈఓలకు, మండల విద్యాశాఖ అధికారులకు మొత్తము ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మరి అతి త్వరలోనే కొత్త పాఠశాల అనేటువంటివి ఏర్పాటు అయితే పోస్టులు కూడా శాంక్షన్ కావడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనకు డిఎస్సిలో మరి పోస్టుల సంఖ్య అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం అయితే ఉందని భావిస్తా ఉన్నాం. ఇది ఒకటి నిరుద్యోగులకు ఒక మరి మంచి శుభవార్తగానే ఇది చెప్పొచ్చు. ఓకేనా, రైట్. ఇది ఈ రోజు ఉన్నటువంటి వార్త. ఇంకా చాలా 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 వస్తూ ఉన్నాయి. లేదండి, ఇక్కడ ఏం లేదు, ఏం లేదంటే ఇక్కడ ఏదంటే మనం ఏం ఇక్కడ ఏం చర్చించుకుంటామని అంటే కొత్తగా ఏమైనా అవకాశాలు ఉన్నాయా, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, సబ్జెక్ట్ విషయంలో కానివ్వండి, సిలబస్ విషయంలో కానీ, అర్హతలకు సంబంధించి ఈ విషయాలనే మనం ఈ యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోవడము జరుగుతుందండి. Okay, thank you.